చిత్తూరు జిల్లా పెద్ద పంజారీ మండలంలో ఫారెస్ట్ అధికారుల ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకున్నారు మదనపల్లె నుంచి అప్పినపల్లి వైపు వెళ్తున్న కారులో ఎర్రచందనం తరలిస్తున్నట్టు అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు మొత్తం పది దుంగలను స్వాధీనం చేసుకున్నామన్నారు నిందితులు కారు వదిలి పారిపోయినట్లు తెలిపారు డబల్ నైన్ ఎయిట్ నెంబర్ చెప్పి ఆ బండి ఇట్లా వస్తూ ఉంది సిల్వర్ కలర్ బండి వస్తూ ఉంది ఆ బండిని కొంచెం ఫాలో చేయాలి దాంట్లో ఏదో వ్యవస్థ వెనకాల కూడా పాలిస్తున్నారని చెప్పి చెప్పగా నేను ఇంటికా నుంచి బండి తీసుకుని రోడ్లు అడిగినాగా బండి వస్తూ ఉంది ఆ బండిని ఆపినాము ఆపితే కూడా మమ్మల్ని బండి పైన దుద్దుకొని ముందెళ్ళిపోయారు మళ్ళా ఊర్లో కండి అలర్ట్ అయ్యి అందరూ కూడా ఆ బండిని ఫాలో చేయగా కొంత దూరంలో ఆ కిలోమీటర్ దూరంలో మళ్ళా అందులో పట్టుకొని దాన్ని ఫారెస్ట్ వారికి అప్డేట్ చేంజ్ ఫారెస్ట్ చేంజ్ చేస్తున్నటువంటి మాకు అంటే చాలా నాలుగు ఆరు గంటల నాలుగు లీటర్ ఒక వెహికల్లో ఉలిచిల్లా మండలం నుంచి తప్పించుకుని పార్టీ మా వాళ్ళు ఆ వెహికల్ని వెంటపడి వెంటపడుతున్నారు వెంటనే అందరికీ అలర్ట్ చేయడంతో వెంటనే ఈ మెసేజ్ ప్లస్ వెహికల్ నెంబర్ని సుప్రా వెంటనే నేను నేను ఉదయం ఆరు గంటల ఫారెస్ట్ ఏంజెన్స్ ప్రైవేస్ పట్టు ఫారెస్ట్ ఏంజెస్ అయినటువంటి నాకు అంటే ఆరు ఒక మండలం నుంచి తప్పించుకుంటారు ఉంది మా వాళ్ళు ఆ వెహికల్ వెంటబడి వెంటబడుతున్నారు వెంటనే అందరికీ అలర్ట్ చేయడకూడదు అండి వెంటనే ఈ మెసేజ్ ప్లస్ వెహికల్ నెంబర్ని అలాంటి పడుతుంది వెంటనే నేను కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ చూసి పరమేశ్వర పరస్వాముడు సి గారికి ప్లస్ డిఎస్పి గారికి మన రేంజ్ ఆఫ్ స్టాఫ్ అందరికీ ఇన్ఫామ్ చేసి మన రేంజ్ వెహికల్స్ రెండు రేంజ్ వెహికల్స్ ప్లస్ సిఈ గారి వెహికల్ అంతా కదా హైవేలో పెట్టడం జరిగింది హైవేలో పెడితే వెంటనే పల్లం ఎంత అయినప్పుడు సర్వీస్ రోడ్లో కట్టయి మేము హైవేలో ఉన్నాము సర్వీస్ రోడ్లో కట్టయి ఇట్లా పల్ల బద్రపల్లి రోడ్లో క్రాస్ చేయడం జరిగింది క్రాక్ చేసే అబ్బరిపల్లి క్రాస్ దగ్గర ఇట్లా శంకరాందిపేట మీద వాళ్ళు జరుగుతూ ఉంటుంది అబీర్బల్ క్రాన్స్ దగ్గర ఒక ఇద్దరు అక్కడ స్లో చేసి ఇద్దరు చూపేయడం ఒక లాక్ గడక్క వేసేసి వెంటనే రిమైనింగ్ లాక్స్ వెహికల్ ఇట్లా శంకరా శంకరాపేట శంక్రాపేట రూట్లో రావడం జరుగుతుంది అప్పుడు విషయాన్ని మేము అబ్జర్వ్ చేసి మన పరమేశ్వర్ సిఐ పరమేశరపు వెంటనే మనం సరే సరే మురళీమోహన్ పరిశురాలు సార్ గారు పని మీద సిఈ మురళీమోహన్ గారు మన ప్రాంతిష్ఠా గారికి తెలియ జరిగింది ఇట్లా వెహికల్ వస్తుంది మీరు విలేజ్లో అడ్డుపడవాలి వెంటనే ఆయన స్కూటర్ ఒక గడ్డ అడ్డు అడ్డు పెట్టడం జరిగింది ఆ స్కూటర్ ఒకడ గుద్దేసి వెళ్తుంటే పాస్ అయిపోయింది తర్వాత వెంటనే విలేజర్స్ వెంటనే దాని తరగడం జరిగింది కొద్ది దూరం వచ్చిన తర్వాత వీటిని వదిలేసేసి అతను పారిపడింది మన మురళీమోహన్ గారు చమక కరెక్ట్గా టైంకు మనకి వెహికల్ పట్టుకోవడం కారణం కదా మన మురళ్య గారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మన రామకృష్ణ గారికి ఇవ్వడం వెహికల్ ఈజీగా పట్టుకోవడం జరిగింది ఒక ముద్దాయి పార్కు లేనప్పుడు మన విలేజెస్ అంతా కనుక వెంట జరిగింది కానీ పొరపాటున పట్టుకోలేకపోయారు అంటే వాళ్ళు ఈ పొలాల్లో ద్యూసి పారిపోవడం దాని వల్ల పట్టుకోలేదు విలేజెస్ అందరికీ మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మరి పోలీస్ డిపార్ట్మెంట్ మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఈ ఎరచంద్ర వెహికల్లో అందరికీ ఇటువంటి అవగాహన ఉంటే ఖచ్చితంగా మనం వెహికల్స్ పట్టుకుంటుంది ఇది వినిపించింది సో మన ఆపి ఆఫీ విలేజర్స్ అందరికీ మా డిఎఫ్ఓస్పి గారు కానీ కృతజ్ఞత తెలియపరచుకునే చర్చ చెప్పడం జరిగింది అందుకోసం నేను ఈ వీడియో రిలీజ్ చేస్తాను